అంబేద్కర్ చూపిన బాటలో అందరూ నడవాలని ముమ్మిడివరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కుడుపూడి శివనారాయణ అన్నారు. హైదరాబాద్ అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ చే తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ పత్తిగొంది గ్రామంలో శివనారాయణ చే నిర్మించబడిన కేవీఎస్ కన్వెన్షన్ హాల్లో అంబేద్కర్ జీవిత చరిత్రపై నృత్య కళారూప నాటకం ప్రదర్శించారు. నాటకం ప్రారంభం సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి కుడుపూడి శివనారాయణ, ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ టేకుమూడి ఈశ్వరరావు, అత్తిలి బాబురావు, ఇంజారం సర్పంచ్ ముద్దన వెంకట శివరామప్రసాద్, విల్ల వీర తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం పి మల్లవరం గ్రామం పత్తిగొంది గ్రామంలో జరిగిన కార్యక్రమంలో శివనారాయణ మాట్లాడారు. కటిక పేదరికంలో జన్మించిన అంబేద్కర్కు అవకాశం లేకపోయినా ఉన్నత విద్యను అభ్యసించి ప్రపంచ మేధావిగా నిలిచారన్నారు. నేటి విద్యార్థులు అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకుని చదువుల్లో ప్రగతి సాధించాలని ఆకాంక్షించారు. సామాజికంగా అన్ని కుల మత వర్గాలు కలిసి ఉండాలని భారత రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ అందరికీ సమాన హక్కులు ప్రసాదించారన్నారు. ఏదో ఒక కులానికి అంబేద్కర్ నాయకుడు కాదని, అంబేద్కర్ అందరి వాడని గుర్తించాలని తెలిపారు. ఈ సందర్భంగా కళాకారులు ప్రదర్శించిన అంబేద్కర్ నాటకం ఆద్యంతం అలరించింది. ఈ కార్యక్రమంలో మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు పెయ్యల రమేష్, కేవీపీఎస్ మండల అధ్యక్ష కార్యదర్శులు విప్పర్తి శ్రీనివాస్, పులపకూర కృష్ణ, మాల మహానాడు మండల అధ్యక్షులు దున్న మురళీరెడ్డి, రెడ్డి బాబు, న్యాయవాది ఎడ్ల కుటుంబారావు, దడల సువర్ణలత, వెంకటరమణ, మట్టపర్తి గణేష్ నారాయణ, దున్న మురళి, సోమ కోరుకొండ చంటి, పెంకి అర్జున్, వాసు, పూలే అంబేద్కర్ స్టడీ సర్కిల్ ప్రతినిధులు కాశీ రవీంద్ర, గుత్తుల మల్లేశ్వరరావు, స్థానిక ఎంపీటీసీ దున్న రాంబాబు, మాజీ ఎంపీటీసీ మల్లాడి వరదరాజు, దున్న ఎల్లారావు, బొంతు శ్రీనివాస్ పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఇన్ని దశాబ్దాలుగా విన్న మాటలే మళ్ళీ మళ్ళీ విని విని చెవులు దిబ్బళ్ళు పడిపోయాయి. నన్ను అణగారిన వర్గాల నాయకుడిగా మార్చేశారు. నేను ఈ దేశంలో నోరు లేని వాళ్ళకి నోరై పోరాడాను. పీడితుల కోసం, కార్మికుల కోసం, మహిళల కోసం, బీసీల కోసం, ఒక్కరేమిటి అణగారిన వర్గాలు, మైనార్టీలు అందరి కోసం పోరాడాను. నేను జీవితాంతం చేసినవి, చెప్పినవి, రాసినవి వదిలేసి నా మరణానికి ముందు చేసిన రెండు పనులనే రాజ్యాంగం రాశాడు, రిజర్వేషన్లు తెచ్చాడు అని ఈ రెండే ఇన్నాళ్లు చెప్పారు. ఇంకా ఎన్నేళ్లు చెప్తారు? ఉలుకు పలుకు లేకుండా ఇంకా నేను ఎన్ని శతాబ్దాలు అవే అవే వినాలి. నాలో సహనం చచ్చిపోయింది. వీళ్ళు విగ్రహావిష్కరణ పేరుతో మిమ్మల్ని పిలిచారు. ఇక్కడ జరగాల్సింది విగ్రహావిష్కరణ కాదు, నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నా ఆరాటాన్ని, పోరాటాన్ని ఆవిష్కరించుకోవాలి. ఈ దేశం కోసం నేను కన్న కలల్ని, వేసిన ప్రణాళికల్ని ఆవిష్కరించుకోవాలి. మరోసారి ఈ దేశానికి అంబేద్కర్ అంటే ఎవరో, ఏం చేశాడో ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. ఆస్తులుండి ట్యాక్స్ పే చేసే వారికి, ఆధిపత్య వర్గాలకు మాత్రమే ఓటు ఉండాలి అన్నాడు. ఈ అహంకార వర్గాలకు వ్యతిరేకంగా పోరాడి వయోజనులందరికీ ఓటు హక్కును సాధించారు. ఒక మనిషికి ఒక ఓటు, అది ఉండబట్టే మనలను మనుషులుగా చూస్తున్నారు, కొన్నైనా ఫలాలను అందిస్తున్నారు, 5 ఏళ్లకు ఒక్కసారైనా పలకరిస్తున్నారు. అలాంటి పవిత్రమైన ఓటును మీరమ్ముకుంటే బానిసత్వం, దానిని నమ్ముకుంటే అధికారం. నేను కోరుకున్నది కుల నిర్మూలన మాత్రమే కాదు, రాజ్యాధికారం కూడా. అందుకు 85%గా ఉన్న బహుజనులంతా ఏకం కావాలి. మైకులు, పేపర్లు, టీవీలు ఎక్కడ చూసినా నా పేరే కనిపిస్తుంది. రాజ్యాంగం రాశాడు, అంటరానితనంపై పోరాడాడు అని. అది విని విని విసుగెత్తి మీ దగ్గరకు వచ్చాను ప్రజలారా. రాజ్యాంగం అంటే మనువాదం కాదు. రాజ్యాంగం అంటే అందరికీ సమాన అవకాశాలు, అందరికీ సమాన గౌరవాలు, విద్య, వైద్యం, ఉపాధికి రక్షణ, భావ ప్రకటన స్వేచ్ఛ, జీవించే హక్కు, సంఘ స్వేచ్ఛ. ఒక మనిషికి ఒక ఓటు. రాజ్యాంగం ముందు అందరూ సమానమే. ఆశ్రిత పక్షపాతానికి, అవినీతికి తావులేని స్వచ్ఛమైన పరిపాలన. విశ్వాసాలు వ్యక్తిగతాలు. పాలనలో మతానికి స్థానం లేదు. అన్ని మతాలకు సమాన దూరంలో ఉండాలి. కులం పేర, మతం పేర ఆధిపత్యానికి తావివ్వనిదే ఈ రాజ్యాంగం. భిన్నత్వంలో ఏకత్వమే రాజ్యాంగ స్ఫూర్తి.
చేసే వరకు అందరికన్నీ అంతటా అంతా దక్కేదాకా పోరాటము. అంబేద్కర్ మా గుండె చప్పుడై, అంబేద్కర్ మా స్ఫూర్తి ప్రదాతై కదిలింది మా యువత, నిర్మించగ సుందర భవిత. కదిలింది మా యువత, నిర్మించగ సుందర భవిత. కదిలింది మా యువత, నిర్మించగ సుందర భవిత. కదిలింది మా యువత.
మా చిత్ర మా చిటిక పలికించే దరువులు వినిపిస్తాయి అంబేద్కర్ గర్జనల ఉరుములు. మా చిత్ర మా చిటిక పలికించే దరువులు వినిపిస్తాయి.
ఆగండి, ఆగండి. ఏమిటి దౌర్జన్యం? ఏమిటి దుర్మార్గం? ఏమిట్రా వీళ్లతో మాటలు? కొట్టండి కొడుకుల్ని. చెరువు మల్లం చేసిన వాళ్ళని ఎరగదీయాలి. ఆగండి, ఆగండి. ఈ రోజు మాపై దాడి చేశామని విర్రవీగొద్దు, ఘర్షణ పెంచొద్దు. ఆగండి, ఆగండి. మన దెబ్బ ఏమిటో రుచి చూపించాం, బుద్ధొస్తుంది కొడుకులకి. బాబా, బాబా, ఒక్కసారి ఊ అను. మనపై దాడి చేసిన వాళ్ళ అంతు చూస్తాం. ఊ అను బాబా, ఊ అను. ఆగండి, రెచ్చిపోవద్దు. చట్ట ప్రకారం పోరాడదాం. నా మాట వినండి.